చూడండి, ఈ అనంతమైనటువంటి ఈ సాగర ఘోష వినండి. మీ కనులు పనిచేసినంత దూరం దీన్ని కనండి. ఈ సముద్ర ఘోష అలా వినపడుతుండగా ఇక్కడ శివనామ ఘోష, శివనామ స్మరణ చూడండి. ఇంత పెద్ద కాయంతో శివుడు అలా ప్రశాంతంగా కూర్చున్నాడు. ఎక్కడిది? ఎక్కడ రావణుడి చేత పూజించబడి దశకంఠుడి చేత అర్చించబడినటువంటి ఈ లంకా పట్టణంలో మేము శాంకరీదేవి దర్శనానికి వచ్చి అమ్మవారిని స్వామివారిని సేవించుకుని ఈ సంతోషాన్ని కేవలం మేమే పొందితే ఎలా? ఈ సంతోషం మీరు కూడా పొందాలని. చూడండి ఎంత చిత్రము దైవము. ఇన్ని రాళ్ళా, ఇన్ని రాళ్ళా, అన్ని నీళ్ళ, ఈ ఉప్పు నీళ్ళు, ఈ కఠిన రాళ్ళు, పక్కన తీయని నీళ్లు కలిగిన కొబ్బరి చెట్లా. ఏం స్వామి, నీ మాయ తెలుసుకోవడానికి మేం సరిపోతామా? ఈ యొక్క మహత్తు మహాదేవుడి యొక్క కృపా విశేషం మనం తెలుసుకుని ఒక్క క్షణం దానా ఆ బ్యాగ్ ఎటు పెట్టు, ఆ బ్యాగ్ ఎటు పెట్టు, చక్కగా పట్టుకో, ఇది అట్లే పట్టుకో. It's going on. నా సంతోషం మీతో వ్యక్తం చేస్తానని చెప్పింది ఏమిటంటే, కాళహస్తీశ్వర మహత్యంలో రాజ్ కుమార్ గారు మొదటి సినిమా అంటే అద్భుతంగా, అంటే ఎంత అందంగా అంటే వెనకాల ఘంటసాల గారు జయ జయ మహాదేవ శంభోహర శంకర సత్య శివ సుందర నిత్య గంగాధర బ్రహ్మ విష్ణులు సురల్ తాపసుల్ నిన్ను వర్ణించలేరన్న నేనెంత వాడందయా సాగరా బీకారణ్యమద్యంబునన్బోయనై పుట్టి పశుపక్షి సంతానముల్గూల్చి భక్షించు పాపాత్ముడన్ దివ్య జపహోమ తపమంత్ర కృషి లేని జ్ఞానాంధుడన్ దేవుడే లేడు లేడంచు దుష్టించు దుష్టాత్ముడన్ విశ్వరూప మహామేరు చాప జగత్ సృష్టి సంరక్ష సంహార కార్య కలాప మహిన్ పంచభూతాత్మ నీవే కదా దేవదేవా శివా పృథ్వీ జలవాయురాకాశ తేజో విలాస మహేశ ప్రభో.
రంగు బంగారు గంగా తరంగాల రాజిల్లు కాశీ పురాధీశ విశ్వేశ్వర. నీలి మేఘాల కేలి వినోదాలలో తేలు శ్రీశైల మల్లేశ్వర. కోటి నదులందు సుస్నానముల్జేయు ఫలమిచ్చు క్షేత్రాన వసించు శ్రీరామలింగేశ్వర. నిత్య గోదావరి నృత్య సంగీత నీరాజనాలందు దాక్షారమావాస భీమేశ్వర. దివ్య ఫల పుష్ప సందోహ బృందార్చితానంద భూలోక కైలాస శైలాన వసించు శ్రీకాళహస్తీశ్వర, శ్రీకాళహస్తీశ్వర దేవదేవా నమస్తే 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 నమః. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర శంకర. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర శంకర భక్తవ శంకర.
ఓ శంకర.